శ్రీలీల ముంబయి ఫ్లయిట్ ఎక్కుతుందా? ఇక్కట్లాగా అక్కడ దెబ్బ కొడుతుందా? కన్నడ నుంచి టాలీవుడ్కి వచ్చిన తెలుగు అందం శ్రీలీల ఇప్పుడు ముంబయి ఫ్లయిట్ ఎక్కుతుందా? బాలీవుడ్లో తన కెరీర్ స్టార్ట్ చేయబోతుందా? ఈ ప్రశ్నలకు బాలీవుడ్ వర్గాల నుంచి అవుననే సమాధానాలు వస్తున్నాయి. దానికి కారణం ఓ అగ్ర హీరో తనయుడు సినిమాలో ఆమె కాస్ట్ చేస్తున్నారు అనే పుకార్లు రావడమే. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే త్వరలోనే శ్రీలీల బాలీవుడ్ ఎంట్రీ వార్త అధికారికంగా ప్రకటిస్తారని టాక్. శ్రీలీల తెలుగు చిత్రసీమలో అడుగుపెట్టిన కొద్ది రోజుల్లోనే స్టార్ నాయికగా పేరు తెచ్చుకుంది. అగ్ర హీరోలతో ఒకవైపు, కుర్ర కథానాయకులతో మరోవైపు వరుసగా సినిమాలు ఓకే చేసింది. ఆ సినిమాలు పూర్తయిన తర్వాత కొత్తగా ఏ సినిమాలు ఓకే చేయలేదు. దానికి కారణం ఆమె చేసిన సినిమాలు సరైన విజయం అందకపోవడమే. ప్రస్తుతం ఆమె చేతిలో ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రమే ఉంది. ఇది కాకుండా రవితేజ సినిమా ఒకటి ఓకే చేసిందని టాక్. ఈ నేపథ్యంలో ఆమె బాలీవుడ్ ప్రయాణం వార్తలు ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఇక్కడే సరైన సినిమాల్లో మరి అక్కడికి వెళ్ళి ఎలా అనేది ఒక ప్రశ్న అయితే, మరో ప్రశ్న రష్మిక మందాన చుట్టూ నడుస్తుంది. ఆమె టాలీవుడ్లో మంచి జోరు మీదున్న సమయంలో శ్రీలీల వచ్చింది. దీంతో కొన్ని ఛాన్సులు ఇటువైపు వచ్చేసాయన్న విమర్శలున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు బాలీవుడ్లో రష్మిక వరుస సినిమాలు చేస్తుంది. మరి శ్రీలీల వెళ్తే ఏమైనా అవకాశాలు తగ్గుతాయా అనేది చూడాలి. ఇక శ్రీలీల సినిమా ఆఫర్ గురించి చూస్తే సైఫ్ అలీ ఖాన్ తనయుడు ఇబ్రాహీం అలీ ఖాన్ హీరోగా కునాల్ దేశ్ముఖ్ దర్శకత్వంలో ఓ సినిమా రూపొందుతుంది. ఈ సినిమా కోసమే శ్రీలీల పేరు పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. ఇంటెన్స్ లవ్ స్టోరీగా తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ ఆగస్టు నుంచి ఉంటుంది.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.